గణపతి నవరాత్రుల సందర్భంగా ఖమ్మం పట్టణంలో కొందరు చిన్నారులు అందరి దృష్టిని అటువైపు మళ్లించారంటే ఆశ్చర్యం లేదు. వివరాల్లోకి వెళితే బుర్హాన్పురంలో చిన్న గణపతిని ప్రతిష్ఠించి షెడ్డు ఏర్పాటు చేసి ఉదయం సాయంత్రం పూజలు చేస్తున్నారు. చాలామంది 2-3 రోజుల్లోనే నిమజ్జనం చేసేస్తుంటే వీరు మాత్రం 9 రోజుల పాటు సంప్రదాయబద్ధంగా పూజలు కొనసాగిస్తున్నారు. తమ వయసుకు మించిన భక్తితో గణపతి నవరాత్రులను నిజమైన పండుగలా మార్చేశారు. ఒకసారి వారి వైపు లుక్కేద్దాం రండి.
My name is Jaswin. ఇట్లా ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నామంటే గత 3 నెలల నుంచి పెడుతున్నాం ఇక్కడ. అట్లనే మా ఫ్రెండ్స్ మొత్తం టోటల్ కలిపి 8 మెంబర్స్. ఇప్పుడు ఇద్దరు తక్కువయ్యారు, అందుకనే రేపు తీసుకొని వస్తా. అట్లనే నేను చదివేది 6th class. మేము ఎందుకని ఇట్లా పెడుతున్నామంటే ఎట్లా ఆలోచన వచ్చిందంటే ఫస్ట్ నేను మా ఆదర్శ్ కాడ నుంచి మాకు అదే వచ్చింది ఆలోచన. ఆదర్శ్ చెప్పాడు, 3 నెలల క్రితం ఇట్లా పెడదాం రా వినాయకుడిని అని చెప్పాడు. అయితే మేము సరే అని ఓపిక పట్టి చేసాం, ఇట్లా పెట్టాం. అట్లనే రోజు పొద్దున సాయంత్రం ఫలాలు పెడతాం. అట్లనే డాన్సులు కూడా వేస్తాం, పాత్రలు కూడా పెడతాం, పూజకు కావాల్సిన అన్నీ తెస్తాం సామాన్లు. నిమజ్జనం ఎల్లుండి శనివారం నిమజ్జనం, అన్నదానం రేపు. నాకు సపోర్ట్ చేయండి.
షణ్ముఖ్, నేను 7వ తరగతి చదువుతున్నాను. నేను బాలగణేశుడు అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా మేము 3 సంవత్సరాల నుంచి పెడుతున్నాం. మా గ్రూప్ పేరు అంటే వాడి పేరు భగవాన్, వీడి పేరు ఆదర్శ్, వీడి పేరు టింకు, వీడి పేరు క్యాండీ, వీడి పేరు
ఉగాది.
ఉగాది. ఉగాది. అయితే మేమందరం కలిసి పెట్టినాం ఇది. తర్వాత ఇంకా మీ సపోర్ట్ ఉండాలి. హరికక్క వస్తూ ఉంటుంది రోజు, అయితే రోజు వస్తుంది అక్క.
మేము పూజ చేసి తర్వాత కాసేపు దేవుడి దగ్గర సాంగ్స్ పెట్టిన తర్వాత ఇంటికి వెళ్ళి మళ్ళీ కప్పేసి పోతాం. అక్క హారికక్క నిమజ్జనానికి సహకరించిద్దంట.
నిమజ్జనం.
ధన్యవాదాలు.
My name is Adarsh. My study is fifth class. వినాయకుడు కనకదుర్గమ్మ తల్లి ప్రతి సంవత్సరం మేము పెడతాము. ఇప్పటికీ మూడోసారి పెట్టాము మేము. ఇప్పటికీ రోజు సాయంత్రము పొద్దున పూజలు చేస్తాము మేము. సాయంత్రం ఎగురుతాము, బాంబులు పేల్చుతాము. ఇట్లనే రోజు పేల్చుతాము.
పూజ ఎవరు చేస్తారు?
పూజ మేము అందరం చేస్తాము.
పూజారి రారు.
పూజారారు మేమే పూజారులు.
అదే చెప్పు.
ఫోన్ పెట్టుకొని చిన్న డీజే బాక్స్ పెట్టుకొని రోజు పూజలు చేస్తాం మేము అందరం కలిసి ఏడుగురం.
అందరికీ నమస్కారం. నా పేరు Harika Naidu, OBC state vice chairman. ఇక్కడ మా ఇంటి దగ్గరలో స్కూల్ ఉంది, న్యూ అడ్మైర్ స్కూల్ దగ్గర పిల్లలు ఇక్కడ బాలగణేష్ని పెట్టారు. నేను చూసి ఆశ్చర్యపోయాను, ఏంటి నాన్న ఇది ఎవరు పెట్టారు ఏంటంటే మేమే పెడతాం అక్క, 3 years నుంచి పెడుతున్నాము, మొత్తం 9 మెంబర్స్ ఉన్నాము అక్క అని చెప్పేసి. అంటే నిజంగా నాకు ముచ్చటేసింది వీళ్ళని చూసి. రోజు వచ్చి వెళ్తూ ఉంటాను నేను, వీళ్ళని మంచిగా సపోర్ట్ చేస్తూ ఉంటాను. వీళ్ళని ఆదర్శంగా తీసుకొని ఇంకా ముందు ముందు పిల్లలందరూ కూడా కొంచెం ముందుకు రావాలి. ఈ వయసు నుంచి వీళ్ళు ఆటలు పాటలు అని చెప్పేసి వెళ్ళకుండా చక్కగా దేవుణ్ణి పెడుతున్నారు. మళ్ళీ దసరాకు కూడా అమ్మవారిని పెడతారంట. నిజంగా ముచ్చటేసే విషయం ఇది, అందరూ గర్వించదగ్గ విషయం ఇది. ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా బిడ్డలు ఇలా పెంచుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ టీం వచ్చేసి ఆదర్శ్ టీం, చాలా యాక్టివ్గా ఉన్నారు పిల్లలందరూ కూడా. వీళ్ళకి సపోర్ట్ చేస్తున్న వీళ్ళ పెద్దలను కూడా నిజంగా గర్వించదగ్గ విషయం. ఇలాగే మీ పిల్లల్ని ముందుకు నడిపించండి, ఆపద్దు. మీకెందుకు ఈ వయసులో ఏంటి అని చెప్పేసి ఏమాత్రం ఆపకుండా ఇంకా సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళమని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జై బోలో గణేష్ జై!
బోలో గణేష్ మహారాజ్ కి.
గణపతి బప్పా ఆలా లడ్డు జై బోలో గణేష్ మహారాజ్ కి జై!
జై!
బోలో గణేష్ మహారాజ్ కి జై!